ఈవెన్ హాస్పిటల్స్ కూడా what I believe, హాస్పిటల్స్ రోగి నెగిటివ్ ఎనర్జీతో ఉంటాడు, రోగి యొక్క బంధువులు నెగిటివ్ ఎనర్జీతో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ కొంతవరకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది అక్కడున్న స్టాఫ్లో కూడా ఉండే అవకాశం
ఉంటుంది. ట్రాన్స్‌ఫర్మేషన్ ఉంటుంది కదా!
ఉంటుంది కాబట్టి కొంత స్ట్రెస్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది ఇలా.
ఇంటరాక్ట్ ఉంటున్నప్పుడు.
సో నెగిటివ్ ఎనర్జీస్ మాత్రమే అక్కడ రివాల్వ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
టెంపుల్కి వెళ్దాం, లోపలికి వెళ్ళేవాళ్ళు ఆ ఆపద్బాంధవుడు, ఆ మహాశక్తి, ఆ తిరుమలేశుడు, ఆ విష్ణుమూర్తి, ఆ అమ్మవారు నన్ను కాపాడుతుంది, నన్ను కాపాడుతుంది అని ఒక ఆశావాహ దృక్పథంతో ఒక పాజిటివ్ ఎనర్జీతో లోపలికి వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చేవాడు అమ్మయ్యా
అసలు ఎంత కళగా ఉంటుందో వాళ్ళ మొహం.
నాకు దర్శనమైంది,
ఎగిరెగిరి చూస్తూ రెండు క్షణాలు చూసినా కానీ అది చాలా అద్భుతంగా ఉంటుంది.
చూసారా, నాకు దర్శనమైంది, ఆ దేవదేవుడు నన్ను కాపాడుతున్నాడు.
చాలా బాగా జరిగింది.
సో లోపలికి వెళ్ళేవాడు పాజిటివ్ ఎనర్జీ వెళ్తారు, వచ్చేవాడు పాజిటివ్ ఎనర్జీ. ఒక పాజిటివ్ ఎనర్జీని ఇవ్వడం కోసం, మానవ సమాజాల్లో ఉండే ఒక విధమైన నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడం కోసం మనందరము నెగిటివ్ ఎనర్జీని ఎక్కడొక్కడ ఏదో రూపంలో పొందక తప్పదు.
అవును.
మరణాలు జరుగుతూ ఉంటాయి, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి, సక్సెస్ ఫెయిల్యూర్లు వస్తూ ఉంటాయి.
ఉంటుందండి. ఎక్కడన్నా ఉంటుంది. అందుకే ఇప్పుడు మనం హాస్పిటల్స్ అంటున్నాం కానీ, వైద్యాలయం అంటాం.
అవును, ఎగ్జాక్ట్.
వైద్యాలయం అంటే అక్కడ మనకి మనకు జరగాల్సినవి జరుగుతూ ఎలాంటి దాంట్లో వెళ్తున్నాము అంటే ఇప్పుడు హాస్పిటల్స్ డిసీజెస్‌ని తగ్గిస్తాయండి.
అవును అవును
హెల్తీ ఎన్విరాన్మెంట్ ఇవ్వవండి.
ఇవ్వవు. అవును అవును.
కదండీ! మన వైద్యాలయాలు అంటే హోలిస్టిక్ ట్రెడిషనల్ వే ఆఫ్ లివింగ్‌లో this can be possible.